long long long

మూల విద్యోగానికి వారి కుటుంబం అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాను చేసి బీడీఎస్ పార్టీ ఏదైతే కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న నాయకుల కార్యకర్తల గౌరవని సంక్షేమాన్ని వారి యొక్క ప్రయోజనాన్ని వారి యొక్క రాజకీయ జీవితాలను ఏ విధంగా ప్రోత్సహిస్తారు అదేవిధంగా నన్ను నన్ను ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చేస్తున్నటువంటి వ్యక్తులందరికీ కూడా అలాంటి సహకారం అందిస్తారని చెప్పి కూడా గౌరవ నియోజకవర్గంలో ప్రజలందరికీ నేను చెప్పే మాట్లాడితే ఎన్నికలు పూర్తయినాయి ఎన్నికలు పూర్తయిన వేళ పార్టీ జెండా అజెండాలకి సంబంధం వచ్చి అభివృద్ధి కార్యక్రమాల క్రమ సంక్షేమ కార్యక్రమాలు అరవై ఉన్న అరవై ఏమో అంతా అంట చేయడం ఇలాంటి వాటి మీద దృష్టి పెడతామని చెప్పి ప్రజలందరూ కూడా మనం చేస్తూ ఓవరల్ నియోజకర్గంలో నాకు ఓటు వేయని వారికి కూడా నాకు వ్యతిరేకం చేసిన వారికి కూడా నేను మనోచేస్తున్నా ఎక్కడైనా సరే నాకు మీకు అవసరం ఉంటే నా ద్వారా ఏదైనా సహకారం ఉంటే అందించేదానికి సిద్ధంగా ఉంటుందని చేస్తున్నా ఏదేదో తెలుగుదేశం పార్టీలో చేరి పండుగలు కొనుక్కోమని కూడా నేను చెప్పడం లేదు అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఏదైతే తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులు కార్యకర్తలు అందరినీ కలుపుకొని ఏ విధంగా ముందుకు వెళ్తాము అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో సంక్షేమ కార్యక్రమాలు అడుగులైన వారికి అందజేసే విషయంలో ఆ ప్రాంతాల అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా కులాలు మతాలు పార్టీలు భేదాలు చదువుకున్నా అందరూ కట్టికట్టుగా ముందు సాగు చేస్తాం ఒకటే లక్ష్యం గౌరవ నేతృత్వంలో ఎక్కడా కూడా రాజకీయ వాదాలు వివాదాలు కక్షలు ఆర్పణ్యాలు లేకుండా ఒక ప్రశాంతంగా అందరూ కలిసికట్టుగా కుటుంబాల కుటుంబంలో హిందుకు సాగే విధంగా స్థానిక శాస్త్ర సభ్యులుగా మా ప్రయత్నం చేస్తాను ఎందుకు ప్రజలందరి సహాయ సహకారం కూడా కావాలని ఎక్కడ ఏ సమస్య ఉన్నా బమీలకు అతీతంగా కులాల అతీతంగా నాకు మతాల అతీతంగా ఆ సమస్యని నా దృష్టికి తీసుకురావచ్చు ఎవరు ఫోన్ చేసినా స్పందించవటం ఆకుండా కాబట్టి ఎక్కడ కూడా ప్రతిదాన్ని కూడా తీసుకురావాలని ಅದೇ ವಿಧಾನ ಎಡನಾ ಸರೇ ಲೋಟ ಜರುಗತು ಉಂಟೆ ಎಂತ ವ್ಯವಸ್ಥೋ ಲೋಟ ಜರು ನೂರು ರೂರಲ್ ಕಡ ಕಾರ್ಯಾಲಯ ಪರಂ ಎ ಸರೇ ಚಿಕ್ಕ ಲೋಟ ಲೋಟಿ ಅಂತಿಮ ರೂರಲ್ ಪ್ರಜಾ ಆಶ್ರೆ ಮರಿಂತ ಚುರುತ್ಸೇದಿ ರಬೋಯ ಸ್ಥಾನಿಕ ಸಂಸ್ಥೆ ಎನ್ಕ ಶಾತ ಸರ್ಮಂಟು ವಂದ ಶಾತ ಇಸ್ వంద శాతం కార్పొరేటర్లో అన్ని కూడా తెలుగుదేశం పార్టీ గెలిచే విధంగా ఆ విధంగా ప్రజల్లో అభిమానం సంపాదించారు ప్రజల్లో అభిమానం సంపాదించి ఆ విధంగా వందకు వంద శాతం గెలిచే విధంగా స్థానిక చేస్తాను